నమస్తే, welcome to Y news. నేను పుష్ప. స్వచ్ఛత జీవన శైలిగా మారాలని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం హైస్కూల్లో జరిగిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయిలతో కలిసి ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్యకు విద్యార్థులు పుష్పాభిషేకంతో ఘన స్వాగతం పలికారు. తొలుత సరస్వతి మాత విగ్రహానికి పూలమాలలు వేసి ఆమె మొక్కలు నాటారు. డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసిన వివిధ ఉత్పత్తుల స్టాల్స్ ను పరిశీలించారు. అనంతరం స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ప్రారంభించి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఆ తర్వాత స్వచ్ఛాంధ్ర ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు బోనాల జమీలు, పీఏసీఎస్ అధ్యక్షుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు అప్పన రమేష్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
స్టాల్సా?
అంటే అంటే ఎంటర్ప్రెన్యూర్స్ పెట్టారు.
ఓకే ఓకే ఓకే.
డ్వాక్రాలో లోన్ వస్తే లోన్ రెండు లక్షలు వచ్చిందండి.
ఆహా,
వ్యాపారం చేసుకుంటున్నామండి.
బాగుందమ్మా వ్యాపారం అది ఎలా ఉంది? ఓకే, ఇది చేస్తున్నారా మీరు? చేస్తున్నారా? ఓకే,
తెచ్చుకుని అమ్ముకుంటున్నామండి. బాగానే
బాగానే ఉందమ్మా వ్యాపారం అది?
బాగానే ఉందండి. నెలకు ఆరు వేల రూపాయలు తంటలు వేశారు ఆటో టాకు నాకు వాటికే సరిపోతున్నాయండి.
ఉమ్. ఆ, ఆ.
ఏమన్నా వచ్చినాయి.
<laughs> సరే.
ఆయన చూస్తే వికలాంగండి మా ఆయన గారు.
ఉమ్. ఓకే ఓకే,
నేను ఇక్కడే తీస్తాను. అంటే పాపతో చాలా ఇబ్బందిగా అయిపోతుంది అనేసి ఇక్కడిక్కడ చేస్తున్నాం.
అవునవును. Okay okay ఓకే
జనపనార పరిశ్రమ రీసైక్లింగ్ కార్యక్రమాన్ని
okay okay.
పరిశీలిస్తున్నటువంటి గౌరవ
ఉమ్, ఉమ్.
ఈ మిల్ ఈ కొని దీంతో మేము అలా టిచింగ్ చేసి ధాన్యానికి కానీ
రిపేర్ చేస్తారా? Okay okay
ఇది ఎక్స్పోర్ట్ వెళ్తుంది.
మొక్కజొన్నకి కానీ వెళ్తాయి మేడం.
okay okay
ఊరి నుంచి ఎక్కడికైనా కూడా.
కానీ
okay okay
మన కోట నుంచి వచ్చి యూపీ వెళ్తాయి మేడం, బంగాళదుంపలు.
పని మేడం గారు, ఈ పని ఉండి కొద్దీ అంతరించిపోతుందండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ప్లాస్టిక్ పెరగడం వల్ల జూటు
ఎందుకంటే
అవును,
తగ్గిపోయింది మేడం.
ఇంచుమించు సుమారు ఎనిమిది వందల కుటుంబాలు దీని మీద బతుకున్నాను సార్.
ప్లాస్టిక్ రమ్.
ఆటో వాళ్ళకి ప్యాచ్ వర్క్
అచ్చా, మీరు ప్యాచ్ వర్క్స్ చేస్తారా?
మొత్తం
ఓకే ఓకే.
చేస్తాం మేడం.
ఊళ్ళో సగం మంది సెవెన్
బట్ ఇది తయారీ ఎక్కడ వస్తుంది?
ఇంచుమించు
ఈ జూటు కొత్తది వస్తుంది మేడం.
ఉమ్.
రైస్ మిల్ నుంచి బయటకు వస్తుంది మేడం కోటల ద్వారా.
బయటకు వస్తాయి, ఇటు వస్తుంది,
అవి వర్క్ చేసి
కోటల్లో మన వాళ్ళు
ఇటు వస్తాయి.
బయటకు పంపిస్తాం.
కొనుక్కుని సేకరించి చేసి మళ్ళీ మేజిక్.
మేము రైతుకి బరకాల కింద కుట్టుంటారు మేడం మిషన్ మీద. ఇది కన్స్ట్రక్షన్ అవ్వక, జూట్ నుంచి కన్స్ట్రక్షన్ అవ్వక ప్లాస్టిక్ రావడంతో దీన్ని కనెక్ట్ అయ్యేసారు. వరి పొలాల నూర్పుకి బరకాలకి వెళ్తాయి మేడం. మన రైల్వే యాగిల్కి కానీ రకరకాల.
ఓకే.
ఇది బరకాల ఫీల్డ్ మేడం. ఇది ఇది కూడా మా సంచులు మా ఊరు వర్తకులే చేసుకుంటారు మేడం.
ఓకే.
ఇవి కూడా ఇది మిల్ అంటే మేము స్క్రాప్ కింద కొంటాం మేడం.
ఓకే. హ్మ్. ఓకే.
టన్ను ఇరవై వేలు కొంటాం మేడం.
దాన్ని బరకాలు తయారు చేస్తారు.
దాన్ని బరకాల కింద తయారు చేస్తాం మేడం.
ఓకే.
ఇది వేస్టేజ్.
ఉండు అలా
హ్మ్.
ఆ
హ్మ్.
శంకర్,
సంచిలో అందులో పనిచేయని వేస్ట్ ఇక్కడికి వస్తుంది.
అన్ని వేస్టేజ్ ఎక్కడికి వస్తుంది?
ఇది మళ్ళీ మిషన్లో వేసిన తర్వాత గ్రైండర్ ఆడుతుంది.
మనం అక్కడ చెప్పాం కదా, గేటు దగ్గర ఉంది కదా మేడం.
గ్రైండర్ ఆడాక
దీని తర్వాత గ్రాన్యువల్స్ తయారవుతుంది.
ఓకే. ఓకే. గ్రాన్యూల్స్ తయారవుతది.
పౌడర్ వస్తుంది.
ఓకే.
ఇది స్క్రాప్ మేడం, ఇది కటింగ్.
ఓకే. అర్థమైంది.
తర్వాత తర్వాత దానికి ఈ బుస్సా చేస్తాం. బుస్సా చేసిన తర్వాత గంజి తయారవుతుంది. తయారు చేసిన హైదరాబాద్ పంపిస్తాం. అక్కడ బైక్ తయారవుతుంది, కుర్చీ తయారవుతుంది, డబ్బా తయారవుతుంది.
అవును. పెయింట్స్ డబ్బాలు తయారవుతాయి.
అవునవును.
ఇది ఇదైతే ఇది ఇదైతే గ్రాన్యూల్స్కి వెళ్తాయి మేడం, మెయిన్ క్వాలిటీ మేడం.
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యాక్టరీ ఉంది. ఇక్కడ నుంచే వస్తారు. హ్మ్.
ఇదైతే పీపీ అంటారు మేడం.
హ్మ్.
ఇది అది పీపీ, ఇదేమో హెచ్డిపి మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ పీపీ అంటారు మేడం.
ఓకే. ఓకే.
ఇది త్వరగా ఈ చిన్న గ్రాన్యువల్స్ ఉంటాయి.
ఓకే. అవును. ఉపాధికి
ఉపాధి సోపానం, ప్లాస్టిక్ రహిత సమాజం, స్వ స్వర్ణాంధ్ర లక్షణం, మన పర్- పర్యావరణం మన ఉపాధి మన స్వచ్ఛంద్రం.
సోపామ సోపానం. స్వర్ణాంధ్ర
తడి చెత్త, పొడి చెత్త వే- వేరు చేద్దాం. స్వచ్ఛాంధ్రకు బాటలు వేద్దాం.
బాటలు వేద్దాం.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల సభ ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నుంచి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాల వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై.
ముందుగా పాఠశాల పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే మా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు. ఇవాళ స్వచ్ఛాంధ్ర సభకు ఇచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడ అంతా పిల్లలు ఉన్నారు, మీ అందరికి తెలుసా ఇవాళ స్వచ్ఛాంధ్ర దేనికి పెట్టామో, థీమ్ ఏంటో తెలుసా మీకు? మీ భాషలో నేను చెప్తాను. ట్రిపుల్ ఆర్ చదివారా మీరు? ట్రిపుల్ ఆర్ అంటే అది కాదు, సినిమా కాదు ట్రిపుల్ ఆర్ అంటే. టెన్త్లో మీకు వస్తుంది ట్రిపుల్ ఆర్ అని. త్రీ ఆర్స్, త్రీ ఆర్స్ దేనికి? Reduce, reuse, recycle. ఇవాళ దీని మీద బేస్ చేసుకొని ఇవాళ థీమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మీరు అందరూ కూడా చూడొచ్చు వెళ్ళేటప్పుడు. మీరు అందరూ ఆ డిస్ప్లే చూసారా? గనీ బ్యాగ్స్ ఎలాగా, ప్లాస్టిక్ ఎలాగా రీయూజ్ అవుతుందో, రీసర్క్యులేట్ అవుతుందో, ఇవన్నీ ఇవన్నీ కూడా సార్ ప్రిన్సిపల్ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు చూపించినట్టే పిల్లలకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. జూట్ ఎలా రీయూజ్ అవుతుందో, ప్లాస్టిక్ ఎలాగా రీయూజ్ అవుతుందో వాళ్ళకి. సో వాళ్ళకు కూడా ఒక అర్థం అవుతుంది వాళ్ళకి. మీరు ప్లాస్టిక్ కూడా ఉపయోగించడం తగ్గించి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మీద ఎక్కువ యూజ్ చేసుకునేలాగా చూడండి, ఓకేనా? పరిశుభ్రాలు కూడా నీట్గా పెట్టుకోవాలి. వాళ్ళ పొద్దున్న న్యూస్ చూడండి, చూసుండొచ్చు మీరు అందరు కూడా. ముస్ ముస్తాబు అనే కార్యక్రమం కూడా మన గౌరవ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు కూడా ఇవాళ నుంచి చేపట్టడం జరుగుతుంది. ప్రతి స్కూల్లో కూడా ముస్తాబు అనే కార్యక్రమం. ముస్తాబు అనే కార్యక్రమం అంటే మన స్కూలు, మన పర్యావరణం, మన ఎన్విరాన్మెంట్ అంతా కూడా క్లీన్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలనే కాన్సెప్ట్ మీద తీసుకొస్తున్నారు. అది కూడా మీ స్కూల్లో త్వరలో మొదలవుతుంది. ఓకే అమ్మ, thank you very much.